అందరికీ నమస్కారం. నా పేరు కోనపురెడ్డి Lakshmi Kiran. కాశ్మీర్లో పహల్గామ్ దగ్గర జరిగిన ఉగ్రవాదుల దాడి గురించి మనందరికీ తెలిసిన విషయమే. ఆ దాడిలో మరణించిన అందరికీ ఆత్మశాంతి కలగాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. అలాగే వారి కుటుంబ సభ్యులందరికీ ఆత్మస్థైర్యం కలగాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఈ దాడి జరిగిన తర్వాత కొన్ని న్యూస్ పేపర్లో, కొంత సోషల్ మీడియాలో టూరిస్టుల మీద దాడి, ఒక వర్గం మీద దాడి ఇలా న్యూస్ ప్రజెంట్ చేస్తున్నారు. వాళ్ళు అంత క్లియర్గా హిందువా ముస్లిమా, హిందువా ముస్లిమా అని అడిగి మరీ చంపారు. డౌట్ ఉంటే ప్యాంట్ ఇప్పి మరీ చూసి చంపారు, కల్మా చదవమని చంపారు. అంత క్లియర్గా ఉగ్రవాదులు ఉంటే దాన్ని ఉన్నది ఉన్నట్టు ప్రజెంట్ చేయడానికి ఏమైంది? టూరిస్టుల మీద దాడి, ఒక వర్గం మీద దాడి, ఇలా న్యూస్ ప్రజెంట్ చేయాల్సిన అవసరం ఏంటి? అలాగే ఇది పక్కన పెడితే చాలామంది న్యూస్ సోషల్ మీడియాలో చూశాను, నాతో కూడా డైరెక్ట్గా డిస్కస్ చేసిన వాళ్ళు ఉన్నారు. Modi గవర్నమెంట్లో ఇలాంటివి జరగవు అన్నారు కదా, మరి జరిగినాయి కదా. అలాగే బీజేపీ గవర్నమెంట్లో మత విద్వేషాలను రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందుతారు, అలాగే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఏమైంది, ఇలా మాట్లాడారు నాతో కూడా. సోషల్ మీడియాలో కూడా చూశాను నేను. అంటే Modi గవర్నమెంట్లో ఇలాంటివి జరగాలని కోరుకుంటున్నారా? ఇప్పుడు ఎగ్జాంపుల్కి తమిళనాడు గవర్నమెంట్ ఉంది. తమిళనాడులో రాజకీయంగా విడివిడిగా వేరువేరుగా మాట్లాడినా వాళ్ళ స్టేట్ వైజ్ వచ్చేటప్పటికి అందరూ కలిసి యూనిటీగా ఉంటారు. అలా మన దేశం విషయానికి వస్తే మనందరం యూనిటీగా ఎందుకు ఉండలేకపోతున్నాం? ఉగ్రవాదులు నువ్వు ముస్లిమా హిందువా అని అడిగి మరీ చంపారు. అంటే వాళ్ళు ఎవరి మీద దాడి చేస్తున్నారో అంత క్లియర్గా ఉంది. India లో ఉన్న ప్రతి ఒక్కరు, దేశాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరు ఏకమై యూనిటీగా ఉండి మాట్లాడాలా? Modi government, Congress government, Janasena government, TDP government ఇలా విడదీసి మాట్లాడతారా? అంటే అందరం యూనిటీగా ఉండలేమా? ఇలా మాట్లాడిన వాళ్ళు హిందువులు కూడా ఉన్నారు. హిందూ ఇప్పుడు ఈ మాట్లాడిన వాళ్ళే ఒకవేళ ఆ పహల్గాంలో ఉండుంటే వాళ్ళని కూడా చంపేసేవాళ్ళు. అంతేగాని ఇలా పార్టీలు కాంగ్రెస్ పార్టీయా బీజేపీ పార్టీ అని అడిగి మరీ చంపలేదు వాళ్ళు. ఇలా మనం దేశం పట్ల యూనిటీగా మనం ఎందుకు ఉండలేకపోతున్నాం? ఇలా విడిపోయి పార్టీల పరంగా, ఇప్పుడు కూడా పార్టీల పరంగా విడిపోయి ఎలా మాట్లాడుతున్నాం? అలాగే India లో ఉన్న దేశభక్తితో ఉన్న ఈ ముస్లింలు, ఇక్కడ ఉన్న ముస్లింలు కూడా దీన్ని ఖండిస్తున్నారు, ఖండించాలి. అలాగే హిందూ అయినా సరే ముస్లింలు ద్వేషించమని చెప్పట్లా, ఉగ్రవాదాన్ని ద్వేషించాలి కదా. ఉగ్రవాదులు మన దేశం మీద దాడి చేశారు. ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్కి Modi కో బోలో, Modi కో బోలో అన్నారంటే మీనింగ్ ఏంటి? ప్రైమ్ మినిస్టర్ Modi అనే ఆయన మనందరికి రిప్రజెంట్ చేస్తున్నారు ప్రైమ్ మినిస్టర్గా. Modi కో చెప్పుకో అన్నారంటే ప్రతి ఒక్కరికి, నీకు నాకు మనందరికీ చెప్పుకో అన్నట్టే. నేను హిందువుని, ముస్లిం కానీ అన్య మతస్థులను చంపేస్తాను, నువ్వేం చేసుకుంటా చేసుకో అని మనందరికీ చెప్పినట్టే. దాన్ని మనం అర్థం చేసుకోకుండా Modi గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఇలా విడదీసి మాట్లాడతామా? మనం అందరం యూనిటీగా ఉండలేమా? అసలు మనం ఏం ఆలోచిస్తున్నాం? అలాగే ఇప్పుడు ఉగ్రవాదులు India లోకి అంత దూరం, ఇప్పుడు పాకిస్తాన్ నుండి డైరెక్ట్గా వచ్చేసి కాల్ చేశారా? ఇక్కడ ఉన్న వాళ్ళు ఆశ్రయం ఇవ్వకుండానే వచ్చారా? అసలు ఇక్కడ ఉన్న వాళ్ళకి పాకిస్తాన్ మీద అంత ప్రేమ ఉన్నప్పుడు పాకిస్తాన్ వెళ్ళిపోవచ్చుగా, ఇక్కడ ఎవరు ఉండమన్నారు? అంటే ఉండటానికేమో ఇండియా కావాలి, కానీ ఇండియా నాశనం అయిపోవాలా? India లో వేరే మతస్థులు అందరూ చనిపోవాలా? అసలు ఇలా మాట్లాడటానికి కూడా చాలా మంది ఇష్టపడట్లేదు ఎందుకు అంటే, ఉన్నది ఉన్నట్టు మాట్లాడటానికి కూడా ఇష్టపడట్లేదు ఎందుకు? హిందువులు అయి ఉండి, హిందువులు కూడా అంటే హిందువులు చంపారు కాబట్టి హిందువుల గురించి మాట్లాడుతున్నా, హిందువులు కూడా ఈ Modi గవర్నమెంట్ని, బీజేపీ గవర్నమెంట్ని ఇలా రాజకీయ పరంగా ఎందుకు విమర్శిస్తారు? మన ఇండియా మీద దాడి, ఇండియా మీద జరిగిన దాడి ఇది, ఇండియాలో ఉన్న హిందువుల మీద, వేరే మతస్థుల మీద జరిగిన దాడి ఇది, అలా ఎందుకు చూడరు? యూనిటీగా ఎందుకు ఉండలేకపోతున్నాం? నేను ఇంతకు ముందు వీడియోస్లో కూడా చాలా వీడియోస్లో చెప్పా. ఇప్పుడు ఎంతసేపు నేను అభిమానించే నాయకుడు వైసీపీ కాబట్టి నేను టీడీపీని విమర్శిస్తా, నేను టీడీపీ సపోర్టర్ని కాబట్టి వైసీపీని విమర్శిస్తా, ఇలా ఎందుకు మనం అందరం విడిపోతున్నాం? మనం అందరూ ప్రజలందరూ ఒకవైపు ఉండి, ఒకవేళ రాజకీయ నాయకులు ఏ పార్టీలో ఉన్నా సరే వాళ్ళని విమర్శించి, అలాగే ఇండియా మీద దాడి జరిగినప్పుడు ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరు యూనిటీగా ఉండి, ఇండియాలో ఉన్న ముస్లిమ్స్తో సహా అందరూ యూనిటీగా ఉంది, ఇది మా దేశం మీద జరుగుతున్న దాడి, మేము ఖండిస్తాం, ఇలా జరగడానికి వీల్లేదు, ఇలా జరిగినప్పుడు మన ప్రైమ్ మినిస్టర్ ఎలాంటి స్టెప్స్ తీసుకున్నా మేము సపోర్ట్గా ఉంటాం, ఇలా ఎందుకు మాట్లాడలేకపోతున్నాం? పార్టీల పరంగా ఎందుకు విడిపోయి మాట్లాడుతున్నాం? సోషల్ మీడియాలో కూడా ఒక వర్గం మీద దాడి, టూరిస్టుల మీద దాడి, ఇలా ఎందుకు ప్రజెంట్ చేస్తున్నారు? హిందువుల మీద దాడి జరిగింది అని ఉన్నది ఉన్నట్టు ఎందుకు ప్రజెంట్ చేయలేకపోతున్నారు? అలాగే సోషల్ మీడియాలో కొంతమంది మన దేశం విడిపోయినప్పటి నుండి ఇప్పటి వరకు ఇండియాలో ఏం జరిగింది, ఎలాంటి చేంజెస్ జరిగినాయి అని ఉన్నది ఉన్నట్టు అనాలిసిస్ చేస్తుంటే వేరే యూట్యూబ్ ఛానల్స్ వీళ్ళని విమర్శిస్తూ కొన్ని వీడియోలు చేశారు. అలాంటివి చూశాను నేను. అంటే అలా ఎందుకు మనం అందరూ ఇండియాలో ఉండి, ఇండియా దేశభక్తితో ఉండి మనం అందరం యూనిటీగా ఎందుకు ఉండలేకపోతున్నాం? మనలో మనకే ఇలా విభేదాలు ఎందుకు ఉంటున్నాయి? మనం అందరం ఒక్క తాటి మీద ఎందుకు రాలేకపోతున్నాం? మన Modiకి చెప్పుకున్నారంటే నాకు చెప్పుకోమన్నట్టే, మనం అందరం దీనికి వ్యతిరేకంగా ఉండాలి అని మనం అందరం యూనిటీగా ఉండి గవర్నమెంట్ ఎలాంటి స్టెప్స్ తీసుకున్నా మేము సపోర్ట్గా ఉంటాం అని ఎందుకు అనలేకపోతున్నాం? మనలో ఈ యూనిటీ ఎందుకు లేదు? ఒకసారి ఆలోచించండి అందరూ. ఇప్పుడు పాకిస్తాన్ నుండి డైరెక్ట్గా వచ్చే ఏం కాల్పులు జరగలేదు కదా, ఇక్కడ ఉన్న వాళ్ళ సపోర్ట్ ఉంది కదా, ఈ సపోర్ట్ ఇచ్చే వాళ్ళు ఇక్కడ ఎందుకు ఉన్నారు? వాళ్ళు పాకిస్తాన్ వెళ్ళిపోవచ్చు కదా, వాళ్ళకి పాకిస్తాన్ అంటే అంత ఇష్టం ఉంటే. అలాగే ఇప్పుడు మన ఇండియాలో ఉన్న పాకిస్తాన్ సపోర్టర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు మన ఇంటి పక్కన, ఇంటి ఎదురుగుండా ఇలా ఎక్కడైనా ఉండుంటే వాళ్ళని గుర్తించి మనం కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు కదా పోలీసులకి. నేను అనేది ఏంటంటే ఇండియా మీద ప్రేమతో ఇండియాలో ఉన్న వాళ్ళందరూ యూనిటీగా ఎందుకు ఉండలేకపోతున్నారు? గవర్నమెంట్ని విమర్శిస్తూ ఇంటెలిజెన్స్ ఏమైంది, బీజేపీ గవర్నమెంట్లో ఇలాంటి జరగమన్నారు అంటే బీజేపీ గవర్నమెంట్లో ఇలాంటి జరగాలని కోరుకుంటున్నారా? అసలు ఏం ఆలోచిస్తున్నారు? ఒకసారి ఆలోచించండి అందరూ. అందరికీ నమస్కారం.